హలో మో నమస్తే. ఇప్పుడు పోయే జాగాలో తెల్ల చేపలు గాలాలకు మస్తు పడుతున్నాయి. ఇగో గిడిజూడు ఇంకా బండ్లాగి ఉన్నాయి. మనకంటే ముందే వాళ్ళు వచ్చారు చేపలకు. మా మా ఏరియాలో హైయెస్ట్ చేప అంటే ఐదు కేజీల వరకే ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద చేపలు పట్టబుద్ధి అవుతుంది కానీ ఎక్కడ పట్టాలనో అర్థం కావట్లే. అసలు చేప పడితే ఎట్లుండాలి? మినిమం అర్ధ గంట సేపు అది మనం కొట్లాడాలి. గంత పెద్ద చేపను బట్టి బస్తాలేసి ఇంకో చేపను బట్టి సంచిలేదు దానికి సందు కూడా ఉండొద్దు. గసుంటి చేపలు మా బావతో పట్టించి ఒక్కసారైనా మీకు చూపిస్తామా. ఇగో సరే గానీ మనం ఎక్కడికి పోయినా ఇట్లా తేటగా చేసుకుంటాం. ఇక్కడ చేపలు పట్టి పోయినాక వేరేటోళ్ళు వచ్చి కూడా పట్టుకుంటారు. ఇక వాళ్ళు కూడా జర తలుచుకుంటారు తేటగా చేసిరని. మామ మనం పిండి గిండి మొత్తం ఇంటికన్నా కలుపుకొచ్చినాం. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మనం చెడాబడా ఏది పడితే అది కలపం. మనం రెండే రెండు కలుపుతున్నాం ఈ మధ్యలో తౌడు గోధుమ పిండి. మనం ఫస్ట్ లో అన్నం కూడా కలిపేది గది బంద్ పెట్టినాం. ఇక రెండే రెండు తౌడు గోధుమ పిండి గంతే.
వీడు ఒకసారి చూసిపోదాం కొంచెంసేపు.
ఇవన్నీ మోటార్లు అయ్యి ఉన్నాయి.
మామ నేను మా బావతో పాటు ఇంకో అన్నయ్యని కూడా పట్టుకొచ్చినాం. అసలు చేప అంతా అవతల సైడ్ కి మెసులుతున్నాయి, అటు పోదాం అంటుండు. ఇక్కడ కొద్దిసేపు చూసి గడు పోదామని మా బావ అంటుండు. మామ మొత్తం ఇక గాలాలు గీలాలు మొత్తం కట్టుకుర్రు. మా బావ వాడేది థర్టీన్ ఫీట్ రాడ్, అవతల సైడ్ మా అన్నయ్య వాడేది నైన్ ఫీట్ రాడ్. ఇద్దరు ఏడో నెంబర్ మూడు కొండల గాలాలు వాడుతుర్రు. మామ నేను చాలా సార్లు గమనించిన సింగిల్ కొండి గాలానికంటే మూడు కొండల గాలానికి ఎక్కువ మిట్కరిస్తున్నాయి. గట్ల ఎందుకో అర్థం కాలేదు. నాకు తెలిసి మూడు కొండల గాలానికి పిండి ముద్ద ఎక్కువ పెడతాంగా, అందుకే తొందర వచ్చి మిట్కరిస్తే అట్టుంది. మామ ఇక సరే గాని ఈ గాలాల్ని సింగిల్ సింగిల్ గానే కొనుక్కొచ్చుకున్నాం. ఈ గాలాల్ని మూడు కొండల లాగా మా బావనే కట్టిండు. ఇగో మనం వాడే రాడ్ పేరు బ్లాక్ స్టార్ అంట. మనం ఇవన్నీ హైదరాబాద్ లో హంటింగ్ హాబీలో పట్టుకొచ్చినాం. వాళ్ళ అడ్రస్ ఫోన్ నెంబర్ మొత్తం కామెంట్ బాక్స్ లో పెడతా. మీకు కూడా గిదే గాలాలు కావాలంటే ఈ వీడియో చూపిర్రి. మామ మీరు గా షాప్ కు పోయి గణేష్ మామ తరపున అని చెప్పుర్రి, మీకు డబ్బులు జర తక్కువనే తీసుకుంటాడు. మీకు ఇప్పుడు వాడే గాలాలు తెల్ల చేపలు అయితేనే మంచిగా పట్టొత్తది. కొర్రమేండ్లు కూడా పట్టాలంటే అది వేరే గాలాలు ఉంటాయి. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. మామ ఇక సరే గాని వీళ్ళిద్దరు చూడు పిండి పంచుకుంటుర్రు. మామ గిదే జాగాల నీళ్లు మస్తు తగ్గినాయి, కానీ ఇక్కడ చేప పడితే మాత్రం పెద్ద టాస్క్ అని చెప్పాలి. మామ చాలా మంది తెలవక ఏం చేస్తుర్రో ఎరికేనా, మూడు కొండల గాలాలకు పిండిని గోళీలు లెక్క చేసి గా మూడింటికి ఒక్కొక్కటి గోళీలాగా పెడుతుర్రు. మామ మీరు గట్ల అస్సలు పెట్టకుర్రి, ఒక చిన్న ముద్దలాగా చేసి మూడు కొండల గాలం పైన పెట్టుకోవాలి పిండిని. షాప్ వచ్చి పైన పిండిని తింటుంటే గాలం పట్టుకొని గట్టిగా జరితే కిందున్న గాలాలు దౌడకు దిగుతాయి. ఇగో మా అన్నయ్యకు ఈ గాలాలతో చేపలు పట్టుడు కొత్త. ఇక మా బావనే గాలం వేసిస్తుండు. ఇక అలవాటు అయ్యే వరకు గిట్లనే ఉంటది. ఒక్కసారి అలవాటు అయితే గాలం కూడా ఇడిచిపెట్టవు.
ఏంది దాని లెక్కనే అనిపిస్తా ఉంది.
చిక్కం లేదు.
కాలేదు, చిన్న చిన్న
రవే కానీ
దాన్ని ఏమో లేబట్టి తీసేటట్టు ఉండదు, త్రిబుల్ కాబట్టి. నీ దానికి కూడా త్రిబులే కట్టినావా?
కర్ర పట్టుకొని దిగుదామని.
దొరికిందా?
బాబా నువ్వు నీ చేతి గుచ్చుకోవాలి, లేకపోతే లేపి ఉతరేయాలి.
ఉప్పలలో చేయి
లే లే లేపు జరుగు.
గట్టి గుచ్చు లేకపోతే ఫస్ట్ అయితే.
చెప్పులు చేసి తీసుకుపోయినావు బాబా.
కంపల్సరీ ఉంటుందని
చేసే కంపెనీ కొట్టదు. ఇటు విసిరి.
రైట్. ఇదే అమ్మా టూ
టూ టూ
మామ మా బావకు జోకేది లేకుండా ఏం కాదు, చేపను చూసి ఎంత ఉందో చెప్తాడు, ఈజీగా రెండు కేజీలు ఉంటుంది అంటుండు. ఇక చూడు పైప్ ఏదో ఒక కరెక్ట్ గా రైట్ సైడ్ దిగింది. అసలు మా అన్నయ్యకి ఈ గాలంతో చేపలే పట్టరాదు. ఫస్ట్ టైం మిషన్ గాలంతో బోని కొట్టిండు. ఇంకా మా బావకైతే సంపుడు పంచం కూడా నొక్కలే.
యా పడతా పడదే మంచిదే పడదే.
చేయాలనే బావ దాంట్లో బావ ఇప్పు బావ అలా పడితే చికెన్ కాదు నీ లాగులా.
ఎంత చిక్కంలో
రెండు తింటావు బా? చికెన్లో ఇద్దాం, బయట ఇద్దాం.
పోయి
జారింది.
అది మరి ఇటే వస్తుంది.
మామ అసలు రవ్వు చేపలు పడుతున్నప్పుడు గాలి అసలు రాను కూడా రావద్దు. ఇక గాలి వచ్చిందనుకో మూడు కొండల గాలానికి పిండి గుచ్చేయంగానే బెండు ఉయ్యాలు ఊగినట్టే ఊగుతుంది. చేప కిందున్న పిండిని తింటుంటే బెండు మిట్కరిస్తుందో అర్థం కావట్లే, గాలికి బెండు ఊగుతుందో అర్థం కావట్లే.
మా ఓని తహసీల్ దాకా పాస్ ఉంది అంతే. మళ్ళీ అదే మూలారింది. ఈ బుర్
అది ఆంచ అనిపిస్తూనే ఉంది బావ అప్పటికి.
సంత పోవాలంటే ఏం చేయాలనే
తీసి అవతల పడి తింటూ ఉండాలి.
అసలు ఉండొద్ది. ఈ కుచ్చుకుంటుంది, అగ్గో కుచ్చుకుందా?
సిప్పని దిగింది
బా ఏ
చూడు.
బా దాని ముళ్ళు అసలు వెరీ షార్ప్ ఉంటాయి. చూపి ముళ్ళు చూడు అసలు. ఈ తోకలు ఈకలు లెక్కన ఉంటాయి కానీ మొత్తం ముళ్ళే అవి.
ఏ తల్లి
చిన్న చిన్న గట్టిగా ఇసిరైతే నీ రంగురత్నం ఎక్కాలి అది. తల్లి
అంత మనత
మంతది అది. ఇప్పుడు అలలు రాకుండా మంచిగా ఉంది కొద్దిగా.
ఉమ్.
మా మనం బెండ మిట్కరిచ్చినప్పుడు జట్కా కొడతాం కదా, గట్ల కొట్టినప్పుడు గాలనుకున్న పిండి కింద పడుతుంది. గదే ప్లేస్ లో బుడగలు వస్తున్నాయి చూసిర్రా. కింద పడ్డ పిండిని చేపలు తింటున్నప్పుడు ఇట్లాంటి బుడగలు వస్తాయి. ఓన్లీ రవ్వలు వచ్చేటట్టే కలిపి బాగుండేదని ఉంటే వేరే రావద్దు ఇక, వాటికి చేతి కొట్టాలి వేరే వాటికి. ఎక్సలెంట్ ఎక్సలెంట్. చూసింది చూసింది వచ్చింది అది ఒకసారి. కూర్చుందా? ఓ పూసిందా బాయా? ఇసుంటి స్టంట్లు.
ఊసిపోయింది, దిగింది.
జర్ర క్యాచ్ పట్టకపోతే అయిపోయి.
జర్రలో మిస్ అయింది. బాబా బాబా చేప మాత్రం సుక్కున్నట్టు ఉంది, తెల్ల మెత్త ఉంది. చైలని ఎందుకు పోయిండు మరి?
బండి ఏదో లారీ రిపేర్ రిపేర్ అయిందట.
అలా కొట్లాడుకుంటానా ఈ పెద్దమ్మ రాలే నా లూపుకుందే మొత్తం.
ఓ అవి అవి పోవన్నా.
పడ్డది. కట్టపోయింది ఒకసారి. ఓ ఆ మోపున గుంజుతుంది అది. ఓ అది అల్ల కళ్ళకే గుంజుకపోతుంది. వచ్చిందాక చుట్టూ బాగా కొద్దిగా. మనీ అమ్మ అది ఎట్ట దిగిందో ఏం కథో. పోయి అట్ట గుంజుతుంది అది. కొద్ది కూడా ఆగుతుంది. అమ్మ
ఇప్పుడు ఇదొక టాస్క్, ఇదొక టాస్క్.
ఉరుకు సింగిల్ అయితే లేపుదు.
ఎట్లా ఏం చేయాలి దీన్ని?
కొద్దిగా మొసొచ్చే వరకు ఆడి అట్నే చెప్తా.
చేయాలి.
నాదేమో గడ్డ మీద కూర్చొని ఏదైనా చెప్పొచ్చు.
అసలు
అమ్మో రావాలే. దిగిందా లేదా, ఎటు దిగింది అది?
లేపనమ్మా, లేపన.
ఆగు ఆగు, నేను వెనకకు పోతా, అది నా మీద చేసావు మరి. చిన్నగా లేపు మరి. కొద్దిగా మొస వచ్చినాక లేపుతావా, ఇప్పుడే లేపుతావా? ఎట్ట దిగిందే? మొస వచ్చింది దానికి, మొస తీర్చుకుంటుంది ఇప్పుడే.
ఎట్ట దిగింది అది? లేకపోతే బాయ దిగింది దానికైతే.
ఎందుకని మంచిది కానీ పొద్దుగా దిగుతాను.
దిగుతానవా? చిన్న చిన్న కింద అవుతావు. అనగబట్టినావా? సూపర్. తల్లి చేయితావా నాకు? నాకు చెయ్యి. ఇది బాయ్
వద్దా నువ్వు పుసుకుని డుబిల్లు అన్నావు అనుకో, నువ్వు డుబిల్లు అంటే కథం, ఇద్దరం అలా పడతాం. అది కాక కెమెరా ఎప్పటికే బా అసలు బా ఎందుకైనా మంచిది.
కెమెరా
పుసుక్కున్నా పొద్దుపోయిన ఎలా ఈ భవిష్యత్తుడు ఇప్పుడు నీటిలో పోయి బయటికి దింగిండు.
పోయింది. రైట్, దిగిందిగా మంచిగా.
వచ్చిన దిగింది. ఏయ్
ఎవరిని బా తల్లి. ఇది ఒకసారి చూపి, బాగానే ఉందిగా బా ఇది.
ఈజీగా టూ టూ ఉంటుంది ఈజీగా, టూ కేజీస్.
అవును,
పొద్దుపోతుంది, ఇంకొకటి పడుతుంది చూద్దాం.
ఇంకొకటి వర్రి
కొడతాను
పడదా? ఉంది ఉంది ఉంది. దాన్ని లేబడితే తల్లి తీయ తీ.
కాల్సిన కాలుతాం బాబాయ్.
ఓ ఓ ఓ ఓ తల్లి ఆగని కూడా ఆగుతలేదు ఇది. దీన్ని ఏడ పట్టుకున్నా ఇబ్బంది అనిపిస్తుంది.
ఆగు.
బా
డాన్.
బాగానే ఉంది, పెద్దదే. అంటే ఓ దాన్ని అది ఎగిరితే మనం పట్టుకోలేకపోతాం ఇప్పుడు.
ఇంకే ఇక్కడ వదిలేసి.
అదృష్టం బాగాలేదు ఇప్పుడు, అందుకే ఎగరలే. మామకి ఇప్పుడు టైం ఐదున్నర అవుతుంది. గా తెల్ల చేపల కంటే బురకలు ఎక్కువ పడుతున్నాయి. మామ జర చెప్పుర్రి, గా ఎలకల మందు పిండిలో కలిపేస్తే బురకలు సత్తయేమో చెప్పుర్రి, అర్జెంట్ కలుపుకొని వస్తా. ఎక్కడికి పోయినా అయ్యే ఏమడి పడుతున్నాయి ఫస్ట్. మామ నాకు ఒకటి తెలవక అడుగుతానా, బురకలు ఎన్ని రోజులకు ఒకసారి పిల్లలు పెడుతుంది? అసలు దానికి ఒక టైం అంటూ ఉంటుందా? రెండు రోజులకు ఒకసారి పిల్లలు పెడుతుందా? ఎక్కడ చూడు గంపెడు గంపెడు పిల్లలు వేసుకొని తిరుగుతుంది. మామ మొత్తం మనకు నాలుగు తెల్ల చేపలు పడ్డాయి. అర్జెంట్ పని ఉందని చెప్పి మా అన్నయ్య తొందరనే ఒక చేప తీసుకొని పోయిండు. ఇక్కడ చేపలు మొత్తం కేజీ రెండు కేజీల వరకే ఉన్నాయి. మామ మళ్ళా దీన్ని చూసి మీరు చెరువులు బొందలు అనుకునేరు. ఇదొక పెద్ద వాగు. గీడ చేపలు పట్టుకో తిను, మంచం వేసుకొని పనుకో, ఎవ్వలేమన్నారు. మామ ఇక సరే కానీ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకొక జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.